హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మనం రోజు స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. స్టోరీ పేరు ఏంటంటే పిరికి ఉడుత అండి స్టోరీ పేరు. వినండి, ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దామండి. పిరికి ఉడత. అనగనగా ఓ అడవి. అందులో ఒక ఉడత ఉండేది. అది చాలా పిరికిది. ఎప్పుడూ ఎంతో భయం భయంగా జీవించేది. చిన్న చిన్న జీవులు కనిపించినా కూడా దాక్కునేది. జంతువులన్నీ ఆ ఉడత పిరికితనాన్ని చూసి ఎగతాళి చేసేవి. ఈ వెక్కిరింతలను అది భరించలేకపోయింది. కాకి తెలివైన పక్షి అని తెలుసుకుని దానికి సమస్యను వివరించింది. అతిగా భయపడాల్సిన అవసరం లేదు. నీకన్నా చిన్న జీవులతో ప్రేమగా కలిసిమెలిసి ఉండు. నీతో సమానమైన జంతువులతో కలివిడిగా స్నేహంగా ఉండు. నీకన్నా పెద్ద జంతువులతో వినయ విధేయతలతో ప్రవర్తించు. వాటికి నీ వల్ల అయ్యే చిన్న చిన్న సాయాలు చేస్తుండు. అప్పుడు నిన్ను ఎవరు పిరికి పందా అనరు. పైగా నిన్ను అభిమానిస్తారు అని చెప్పింది కాకి. దానికి కృతజ్ఞతలు చెప్పి దాని దారిన అది వెళ్ళిపోయింది. కాస్త దూరం వెళ్ళాక దానికొక రామచిలుక కనిపించింది. మిత్రమా, బాగున్నావా అని దాన్ని పలకరించింది. తన రెక్కల చప్పుడు వినిపిస్తే చాలు పారిపోయే ఉడత తనను పలకరించడంతో రామచిలుక ఆశ్చర్యపోయింది. తర్వాత దానికి సమాధానం ఇచ్చింది. ఉడత ఆనందంతో అక్కడి నుంచి ముందుకు కదిలింది. దాహం వేసి మడుగులో నీరు తాగడానికి వెళ్ళింది. అక్కడున్న తాబేళ్లను చూసి, మిత్రులారా, నేను ఇక్కడికి తరచుగా నీరు తాగడానికి వస్తుంటాను. ఇక నుంచి మనం స్నేహితులం, సరేనా అంది. తాబేళ్లు కూడా ఒప్పుకున్నాయి. అదే సమయంలో అక్కడికి ఓ చిరుతపులి వచ్చింది. పులిబావా, ఎలా ఉన్నావు? నీకో విషయం తెలుసా? ఇప్పుడు నేను ఎవరికీ భయపడడం లేదు అని ఆనందంగా చెప్పింది ఉడత. ఏంటి, నీకు నేనంటే కూడా భయం లేదా అని అడిగింది చిరుతపులి. లేదు. ఇప్పుడు నేను ఎవ్వరికీ భయపడడం లేదు అని చెప్పింది ఉడత. దానికి చిర్రెత్తుకొచ్చి ఉడతను మడుగులోకి తోసేసి వెళ్ళిపోయింది. తాబేళ్లు అతి కష్టం మీద ఉడతను కాపాడి ఒడ్డుకు చేర్చాయి. ఎవరికీ భయపడకూడదు అన్నది నిజమే. అలా అని అజాగ్రత్తగా కూడా ఉండకూడదు.
హద్దులు మీరి ప్రవర్తిస్తే ఇలాంటి ఆపదలు ఎదురవుతాయి అని తాబేలు గుంపులోని ముసలి తాబేలు ఉడతకు హితోపదేశం చేసింది. విన్నారు కదండి, ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా చెప్పాలనుకున్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్ నేను చదువుతానండి. అలానే ఈ స్టోరీస్ అన్నీ ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you అండి. ధన్యవాదాలు.